వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్ష్మి అంటుంది మనీషాతోని, తప్పుకోవడానికి మీరు నా మీద వేసిన నింద మామూలు నింద కాదు అని చెప్పి అనగానే అప్పుడు మనీషా అంటుంది, హా అది నిందో లేక నిజమో కాసేపట్లో తేలిపోతుంది లక్ష్మి, నీ క్యారెక్టర్ని నేను అసాసినేట్ చేస్తాను అని చెప్పి అనగానే ఇక లక్ష్మి కోపంతో చంప పగలు కొడుతుంది. అప్పుడు లక్ష్మి ఇలా అంటుంది మనీషాతోని, నువ్వు ఇలానే ఎక్స్ట్రాలు చేస్తే ఇలానే నీ చేతులు నోరు కట్టకట్టుకొని మూసుకునేలా చేస్తాను, మర్యాదగా ఉండు అని చెప్పి అంటుందన్నమాట లక్ష్మి. జాగ్రత్త అని చెప్పి లక్ష్మి వార్నింగ్ ఇస్తుంది. అయితే అక్కడ మనీషా పక్కన దేవయాని కూడా ఉంటుంది. ఆ తర్వాత ఇక అందరూ హాస్పిటల్ కోసం అని చెప్పి బయలుదేరతారనమాట. ఇంటి బయటకు వస్తారు. ఇటు మనీషా, దేవయాని ఇక వీళ్ళంతా కారు ఎక్కుతూ ఉంటారు. ఇటు జున్ను కూడా కారు ఎక్కుతాడు. ఇక కారు ఎక్కిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక అప్పుడే ఇంటి బయటికి వస్తాడనమాట మిత్ర. ఇక మిత్రకి గుర్తొస్తూ ఉంటుంది లక్ష్మి అన్న మాటలు. అసలు మీ కళ్ళ ముందు ఒక ఆడదానికి ఇంత పెద్ద ఘోర అవమానం జరుగుతూ ఉంటే ఎలా అండి మౌనంగా ఉన్నారు అడగకుండా అని చెప్పి లక్ష్మి అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఇటేమో లక్ష్మి కారెక్కకుండా మిత్ర వైపు చూస్తూ ఉంటుంది. ఏంటండి మిత్రగారు ఇంకా మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు అని చూస్తూ ఉంటుంది. ఇక ఏంటి లక్ష్మి అటు చూస్తున్నావు, కారెక్కు అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇటు పక్క మిత్ర మరి లక్ష్మిని వెళ్లకుండా ఆపుతాడా లేదా అనేది ఇక మీ ఎపిసోడ్లో తెలుసుకుందాం.